నమస్తే అండి, నేను తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగుల ఉద్యమకారుని రాష్ట్ర. ఇప్పుడు చూసుకుంటే ఇటీవల కాలంలో ఢిల్లీలో ముగ్గురు విద్యార్థులు ఐఏఎస్ కోచింగ్కి వెళ్ళి ఒక కోచింగ్ సెంటర్లో మనం చూసుకుంటే సెల్లర్ల కింద నీరు అనేవి పోయి దాంట్లో ముగ్గురు విద్యార్థులు అనేవి మరణించడం అనేది తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలో కూడా నిరుద్యోగులుగా తీవ్ర దుర్భాధ చెందుతున్నారు. ఇటీవల ఢిల్లీలో ఇరుకు గదుల్లో ఉన్న తెలంగాణ ఒక విద్యార్థి మరణించడం కూడా చాలా సంఘటన దురదృష్టకరం. ఇప్పుడు మనం చూసుకుంటే ఢిల్లీలోనే కాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నో ఒక ఇన్స్టిట్యూట్లు కూడా ఇరుకిరుకు గదుల్లో కూడా విద్యార్థులకి కోచింగ్లు చెప్పుకుంటా మరియు వాళ్ళకి ఇరుకు గదుల సేఫ్టీ ఉండదు, వాళ్ళకి ఫైర్ సేఫ్టీ ఏముండదు. విద్యార్థుల్ని 100 మందిని పెట్టే విద్యార్థుల్ని 200 మంది విద్యార్థులకు కోచింగ్, 1000 మందికి కోచింగ్లు ఇవ్వడం ఇరుకు గదులు అనేవి హైదరాబాద్లో చిక్కడపల్లి, అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్, అమీర్పేట అనే అనేక రద్దీ ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న ఇన్స్టిట్యూట్లు పెట్టడం, ఆ ఇన్స్టిట్యూట్లో సేఫ్టీ అని తీసుకోరు. జిహెచ్ఎంసీ సేఫ్టీ, అలాగే సేఫ్టీ వాళ్ళ నుంచి కూడా సర్టిఫికెట్లు ఏం లేకుండా కోచింగ్ సెంటర్లతో వేరే ఫీజులు చేసుకుంటా విద్యార్థులతో చెలగాటమాడడం అనేది ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ రాజధానిలో ఎక్కువగా ఘోరంగా ఇన్స్టిట్యూట్లు అనేది ఫెయిల్ అయింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి విద్యార్థులకి ఎక్కడైతే ఇరుకు గదుల కోచింగ్ సేఫ్టీ ఒక మనకి సర్టిఫికెట్ లేకుండా ఎక్కడైతే కోచింగ్ సెంటర్లు ఇస్తున్నాయో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందు కూడా ఢిల్లీ లాంటి సంఘటనలు కూడా ముందు ముందులు తెలంగాణ రాష్ట్రంలో జరగకుండా ఉండాలంటే కంపల్సరీగా ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఏ అయితే రద్దీ ఇన్స్టిట్యూట్లో, ఏ అయితే ఇరుకు గదుల్లో కోచింగ్ సెంటర్లు వేల వేల ఫీజులు, ఆన్లైన్ ఫీజులు మరియు ఆఫ్లైన్ ఫీజులతో వేల వేల కోచింగ్ సెంటర్లతో ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ వల్ల విద్యార్థులపై చెలగాటమాడుతున్న ఇన్స్టిట్యూట్పై తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కంపల్సరీగా వాళ్ళు రాష్ట్రంలో ఉన్న అనేక ఇన్స్టిట్యూట్పై రాడి చేసి వారి ప్రామాణికంగా పాటించిన ఒక ఇన్స్టిట్యూట్పై తక్షణమే స్పందించాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను.